వారు అక్కటే బుల్స్ అత్తోట వారు మొదటి బహుమతి వారు రావాలండి మొదటి బహుమతి వారు అదృష్టం అంటే అత్తోట వారితే ఎమ్మెల్యే గారు వచ్చి లేట్ గా వచ్చినా అంటే సార్ ఎవరు కాకండి కాకండికి అతిరించారు ప్రైజ్ కొట్టేశారు సెకండ్ ప్రైజ్ రెండవ బహుమతి మౌకరిస్తున్నానండి గౌరవ పెద్దలు రెండవ బహుమతి కేవలం చేసుకున్నారు వారికి బహుమతి మౌకరిస్తున్నానండి గౌరవ శాస్త్ర శ్రీ శాసన శ్రీ మధుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మరియు అన్న వెంకటరామరెడ్డి గారి తరఫున వారి ఏర్పాటు చేసిన బహుమతులు బహుకరిస్తున్నారు మొదటి బహుమతి రావాలండి రెండవ బహుమతికి అవసరం చేసుకున్న వారు బహుకరించారు మొదటి బహుమతి వారు రావాలి మూడవ బహుమతికి అవసరం చేసుకున్న వారు మార్తా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారు తోటపల్లి అనకమ్మ తోట తిరుపతి రెడ్డి గారు బెండుపాటిపల్లి మూడవ బహుమతి మూడవ బహుమతి సార్ మీరు రండి సార్ అయిపోయింది రవికుమార్ రెడ్డి గారు ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు రాలి ఇంకా అని వచ్చారులే సార్ వస్తున్నారు కేసీ గారు మూడవ బహుమతి కలిసం చేసుకున్నవారు అరవై ఐదు రూపాయలు కలిసం చేసుకున్నవారని వారికి బహుకెలుస్తున్నారు మొదటి బహుమతి వారు రావాలండి సురేంద్రనాయుడు గారు గౌరవ గారు ఏఎస్పేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారు గౌరవ శాసనసభ్యులు గారు చేతుల మీదుగా గౌరవ నేల పెద్దలు ఏఎస్పి గారు శ్రీకి సురేంద్రనాయుడు గారు అని వారి చేత మొదటి బహుమతి కలసం చేసుకున్నారు వారికి గౌరవ పెద్దలు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా వారికి సన్మానించి ఆ యొక్క సీళ్లు ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయుల పెద్దలు అదేవిధంగా రవికుమార్ రెడ్డి గారు పాల్గొంటున్నారు నాలుగో బహుమతి చేసుకున్న వారు రెడ్డి గారు దినేష్ రెడ్డి గారు జిల్లల వారు మొటిక హెచ్వెకరెడ్డి గారు దినేష్ రెడ్డి గారు జిల్లా రావాలి నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు గుటిక హెచ్వికారు రెడ్డి గారు జిల్లాలో వారు గోసిపాడి మండలం నంద్యాల జిల్లా అండి మొటిక గారు గారు రెడ్డి గారు జిల్లా గోసిపాడి మండలం నాలుగో బహుమతి రావాలండి ముందుకు రావాలి అందరూ పాల్గొనాలి వెంకట్రామరెడ్డి గారు అన్న వెంకట్రామరెడ్డి గారు మరియు బాబుల్ రెడ్డి గారు వారందరూ కూడా ఈ యొక్క బహుమతులు పివీఎస్ పావులూరు వైరాస్వామి చౌదరి గారు బల్లికొర వారుమతి స్వీకరించాలండి సర్బోల్స్ పావురు వైరాజస్వామి చౌదరి గారు బలికొర వారికి గౌరవ పెద్దలు శాసనసభ్యులు నవహరిస్తున్నారు ఓకే కన్సిడర్ అందో అతను కె రామాంజనాయుల గారు కానదు కె రామాంజనాయుల గారు తీసుకుందు సార్ మీకు తర్వాత ఇస్తారు ఒక్క నిమిషం బాయ్ ఒక్క నిమిషం ఓకే సార్ ఈ యొక్క కార్యక్రమానికి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వాన మేరకులు వచ్చేసినటువంటి గౌరవనీయులు నీకులు కావలసిన శాస్త్రసభ్యుల గౌరవం గగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో బహుమతులు కూడా బహుకరించడం జరిగింది వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ బహుమతి ఐదు జల వారు అందుబాటులోకి వచ్చేస్తే ఆ యొక్క బహుమతులు అందజేస్తాము